హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు గత రైల్వే పరీక్షల్లో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. మనం జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో ఆ యొక్క ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఈ యొక్క పేపర్ 2019 RRB రిక్రూట్మెంట్లో ఇచ్చిన ప్రశ్నాపత్రం ఇది. చూడండి, ముందుగా 32వ ప్రశ్న చూద్దాం. ఇంతకు ఈ 30కి ముందు ఉండే ప్రశ్నలన్నీ ముందు వీడియోలో చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే ఆ యొక్క వీడియో కూడా చూడొచ్చు. చూడండి, ప్రశ్న చూడండి. క్రింది ప్రకటనలలో ఏది సరి అయినది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఈ యొక్క ప్రకటన ఫ్యూజ్ వైర్కి సంబంధించి మనకు అడగటం జరిగినది. ఆప్షన్స్ చూడండి. ఫ్యూజ్ వైర్ యొక్క క్యారెక్టర్స్ ఏ విధంగా ఉండాలని చెప్పి మనకు ప్రశ్న ఆప్షన్స్ ఇవ్వడం జరిగినది. ఫస్ట్ ఆప్షన్ చూడండి. ఫ్యూజ్ తీగల తయారీకి టిన్ మరియు లెడ్ మిశ్రమము ఉపయోగించబడుతుంది. కరెక్టే కదా. ఫ్యూజ్ తీగల తయారీకి టిన్, టిన్ అంటే SN, lead PB, tin lead, tin and lead తయారు చేయడం జరుగుతుంది, ఉపయోగించడం జరుగుతుంది. కరెక్టే, ఆప్షన్ 1 కరెక్టే. ఆప్షన్ 2 చూడండి. ఫ్యూజ్ విద్యుత్ ప్రవహిస్తున్న తీగకు అనుసంధానించబడుతుంది. ఫ్యూజ్ విద్యుత్ ప్రవహిస్తున్న తీగకు అనుసంధానించబడుతుంది. దానికి డైరెక్ట్గా అనుసంధానం కలిగి ఉంటుంది కదా, కరెక్టే. ఫ్యూజ్ విద్యుత్ ప్రవహిస్తున్న తీగకు అనుసంధానించబడుతుంది. దానికి కనెక్టివిటీ ఉంటేనే కదా, కనెక్టివిటీ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఫర్ ఎగ్జాంపుల్ హై వోల్టేజ్ లేదంటే ఇతర ఏదైనా సందర్భంలో ఇంట్లో ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు ఏమవుతుంది, ఈ కనెక్షన్ అనేది కట్ అయిపోతుంది. అంటే ఫ్యూజ్ కాలిపోయింది అంటాం కదా, ఫ్యూజ్ కట్ అవుతుంది. ఫ్యూజ్ కట్ అయినప్పుడు ఇంట్లో పవర్ కట్ అయిపోతుంది. అటువంటి సందర్భంలో ఫ్యూజ్ కట్ అవ్వలేదు అనుకోండి, ఇంట్లో వేరే ఏదైనా కాస్ట్లీ ఐటెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానిని ప్రివెంట్ చేయడానికి మనం ఫ్యూజ్ ఉపయోగిస్తాం. అదే మెయిన్ ఫ్యూజ్ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఆప్షన్ 3 చూడండి. ఫ్యూజ్ తయారీకి ఎంచుకునే పదార్థం అధిక ద్రవీభవన స్థానం కలిగి ఉండాలి అన్నాడు. ఫ్యూజ్ తయారీకి అధిక ద్రవీభవన స్థానం కానీ ఉంది అంటే ఏమవుతుంది, ఫ్యూజ్ కట్ అవ్వదు. ఫ్యూజ్ కట్ అవ్వకపోతే ఇంట్లో ఉండే కాస్ట్లీ ఐటమ్స్, అది ఫ్రిడ్జ్ కావచ్చు, ఏసీ కావచ్చు, లేదంటే ఇతర ఫ్యాను, లైట్స్ కానీ ఏవైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫ్యూజ్ క్యారెక్టర్ అంటే లో మెల్టింగ్ పాయింట్, హై రెసిస్టెన్స్.
ఫ్యూజ్ క్యారెక్టర్ అని కూడా ఒక్కోసారి అడుగుతుంటారు, అది చూడండి. లో మెల్టింగ్ పాయింట్, హై రెసిస్టెన్స్ కలిగి ఉండాలి. సో ఇక్కడ ఇచ్చిన ప్రశ్నలో మనకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1, 1 and 2. Fuse తీగల తయారీకి టిన్ మరియు లెడ్ మిశ్రమం ఉపయోగించాలి. ఫ్యూజ్ విద్యుత్ ప్రవహిస్తున్న తీగకు అనుసంధానించబడుతుంది. అది ఈ రెండు ఆప్షన్స్ కూడా కరెక్ట్. చూడండి 36 ప్రశ్న చూడండి. దిగువ ఇచ్చిన ఆకు అడ్డుకోత పటంను గమనించండి. ఏ ఐచ్ఛికము సరైన విధంగా భాగాల గుర్తింపును సూచిస్తుంది? చూడండి, డైరెక్ట్గా 10th క్లాస్లో మనకు సిబిఎస్ఈ సిలబస్లో కానీ మన స్టేట్ సిలబస్లో కానీ ఆకు అడ్డుకోత అనే డయాగ్రామ్ ఉంటుంది. సో కరెక్ట్గా ఇచ్చిన ఆకు డయాగ్రామ్ ఏది అని చెప్పి అడుగుతున్నారు మనకి. చూడండి ఆప్షన్ ఏ మనకు ఇవన్నీ భాగాలు. ఫస్ట్ది ఏ వచ్చేసరికి పై బాహ్య చర్మం, బి వచ్చేసరికి క్రింది బాహ్య చర్మం. సో పై బాహ్య చర్మం క్రింది బాహ్య చర్మం అనే విషయం మనకు డైరెక్ట్గా ఇక్కడ తెలుస్తుంది. చూడండి ఎపిడెర్మిస్ అంటారు, పై బాహ్య చర్మం, ఇది క్రింది బాహ్య చర్మం. ఇక్కడ వరకు మనకు ఓకే. అంటే ఎన్ని ఆప్షన్లో ఉంది? ఫస్ట్ ఆప్షన్లో రెండు లేదు, సెకండ్ ఆప్షన్లో రెండు లేదు, థర్డ్ ఆప్షన్లో పై బాహ్య చర్మం కింద బాహ్య చర్మం రెండు ఉన్నాయి, ఫోర్త్ ఆప్షన్లో కూడా పై బాహ్య చర్మం కింద బాహ్య చర్మం ఉంది. నెక్స్ట్ సి రక్షక కణం, నెక్స్ట్ డి గాలి గదులు. సో ఈ యొక్క డి ఆప్షన్లో అవి కూడా లేవు. So answer C. చూడండి ఫ్యాన్లన్నీ ఇది ప్రవచనాల స్టేట్మెంట్ల రిలేషన్లు ఇవ్వడం జరిగింది. ఫ్యాన్లన్నీ పెన్నులు, ఫ్యాన్లన్నీ పెన్నులు అని ఇచ్చాడు. ఇలా రాసుకోవాలి. ఇది లోపల ఉంది ఫ్యాన్స్, బయట ఉన్నవి పెన్స్. ఒక అక్కడ అది ఒక బొమ్మ వేసుకోవాలి. తర్వాత పెన్నులన్నీ బ్రష్లు, ఫ్యాన్లన్నీ పెన్నులు అన్నాడు, పెన్నులన్నీ బ్రష్లు అంటే ఇలా వేసుకోవాలి. ఇది బ్రష్లు, బి అని రాశాను బ్రష్లు. నెక్స్ట్ బ్రష్లన్నీ టేబుళ్ళు. ఇక్కడ వరకు బాగానే ఉంది చూడండి. బ్రష్లన్నీ టేబుల్ అన్నీ ఒకదాని లోపల ఒకటి వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, కొన్ని టేబుళ్ళు ఫ్యాన్లు అన్నాడు. టేబుల్ గురించి మనకి ఇచ్చాడు కదా, బ్రష్లన్నీ టేబుల్ అని చెప్పాడు లాస్ట్ది. చూడండి, ఫ్యాన్లన్నీ బ్రష్లు అన్నాడు, ఫ్యాన్లన్నీ పెన్నులు అన్నాడు. ఓకే, పెన్నులన్నీ బ్రష్లు అన్నాడు, బ్రష్లన్నీ టేబుల్స్ అన్నాడు. కొన్ని టేబుళ్ళు ఫ్యాన్లు, కొన్ని టేబుళ్ళు ఫ్యాన్లు అంటే ఒకటో స్టేట్మెంట్ అవుతుంది. అక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ పెన్నులన్నీ ఫ్యాన్లు, ఫ్యాన్లన్నీ పెన్నులు అన్నాడు కానీ పెన్నులన్నీ ఫ్యాన్లు అవ్వు అంటే రెండో స్టేట్మెంటు తప్పు. నెక్స్ట్ పెన్ ఏది ఫ్యాన్ కాదు అంటే అలా కూడా కాదు, మూడో స్టేట్మెంట్ కూడా తప్పు. ఏది ఎందుకు కాదు, కొన్ని అవుతున్నాయి కదా, కొన్ని అనే మాట రావాలి అక్కడ, ఎందుకంటే అన్నిటికీ ఒకదానికొకటి రిలేషన్ ఉంది, మనం డయాగ్రామ్ వేసాం. చూడండి, పెన్నులన్నీ ఫ్యాన్లు అవ్వు, ఫ్యాన్లన్నీ పెన్నులు అవుతాయి, అదే వాడు ఇచ్చాడు. అన్నీ అనే మాట రాకూడదు, ఏది కాదు అనే మాట మనకు వచ్చిందంటే ఈ రెండు మనకు వర్తించవు. సో స్టేట్మెంట్ 1 మాత్రమే సరైనది. ఈజీగా మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది, చూడండి అది. నెక్స్ట్ 40వ ప్రశ్న, స్క్రీన్ పై క్రింది ఏ రకాల ప్రతిబింబాలను పొందవచ్చు? స్క్రీన్ పై క్రింది ఏ రకాల ప్రతిబింబాలను పొందవచ్చు అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ చూడండి, వాస్తవ మరియు విస్తరించిన, వాస్తవ మరియు క్షీణించిన, ఈ రెండు రకాల ప్రతిబింబాలను పొందవచ్చు. వాస్తవ మరియు విస్తరించిన, వాస్తవ మరియు క్షీణించిన. So answer AB. Next 41వ ప్రశ్న, భారతదేశంలోని యుక్త వయసు బాలికలను తిరిగి నిరుద్యోగ చూడండి నీత విద్యలోకి తీసుకువచ్చేందుకు గాను 2022 మార్చి 7న మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ విద్యాశాఖ మరియు యునిసెఫ్తో కలిసి ఏ క్యాంపెయిన్ను ప్రారంభించినది? చూడండి, భారతదేశంలోని యుక్త వయసు బాలికలను తిరిగి నీతి విద్యలోకి తీసుకువచ్చేందుకు గాను 2022 మార్చి 7న మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ మరియు విద్యాశాఖ యునిసెఫ్తో కలిసి ఏ క్యాంపెయిన్ను ప్రారంభించినది? ఇది అప్పటి కరెంట్ అఫైరు. చూడండి, కన్యా శిక్షా ప్రవేశ్ ఉత్సవ్ అనే క్యాంపెయిన్ను ప్రారంభించడం జరిగినది. కన్యా శిక్షా ప్రవేశ్ ఉత్సవ్ అనే క్యాంపెయిన్ ప్రారంభించడం జరిగినది.
నెక్స్ట్ ఇంకో కరెంట్ అఫైర్ బిట్ ఇచ్చాడు చూడండి. డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ DRDO ద్వారా 2021 డిసెంబర్లో విజయవంతంగా ఫ్లైట్ టెస్ట్ చేయబడిన దేశీయంగా అభివృద్ధి చేయబడిన high speed expandable aerial target system పేరేమిటి? ఎక్స్పాండబుల్ ఏరియల్ టార్గెట్ సిస్టమ్ పేరేమిటి అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ అభ్యాస్. 44వ ప్రశ్న, ఆర్థిక శాస్త్రంలో డిమాండ్ రేఖ వాలు ప్రధానంగా ఏ విధంగా ఉంటుంది? డిమాండ్ రేఖ యొక్క వాలు ప్రధానంగా ఏ విధంగా ఉంటుంది అంటే ఎడమ నుంచి కుడికి క్రిందకు ఉంటుంది. 46వ ప్రశ్న, గోళాకార దర్పణ ప్రధాన అక్షానికి సంబంధించి క్రింది ప్రకటనలో ఏది సత్యము? గోళాకార దర్పణ ప్రధాన అక్షానికి సంబంధించి క్రింది ప్రకటనలో ఏది సత్యము? చూడండి ఆప్షన్స్. ఒకటోది, ఇది దర్పణానికి అభిలంబ రేఖ. ఇది దర్పణానికి అభిలంబ రేఖ. మూడో ఆప్షన్, ప్రధాన నాభి ఎల్లప్పుడూ ప్రధాన అక్షంపై ఉంటుంది. చిన్న 50 ప్రశ్న, అప్పుడు కరెంట్ అఫైర్ ఇది. ఇప్పుడు మనకు ఈ విధంగా ఏదైతే ఉందో అటువంటి ఇటీవల జరిగిన స్పోర్ట్స్ రిలేటెడ్గా మొన్న రీసెంట్గా జరిగిన మహిళా ప్రపంచ కప్ కానీ లేదంటే ఇతర క్రీడలు ఏవైతే ఉన్నాయో ఆ క్రీడలను చూసుకోవాల్సి ఉంటుంది. 50 ప్రశ్న చూడండి, 2021లో ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రజత పతకం గెలుపొందిన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఇటీవల ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం చూసుకోవాలి. అంశు మాలిక్. చూడండి, ఈ డయాగ్రామ్ ద్వారా కూడా ఆన్సర్ ఈజీగా వస్తుంది.
చూడండి ఫస్ట్ ఆప్షన్ చూడండి, జిమ్నాస్టులు అయిన బాలికల సంఖ్య ఎంత అన్నాడు. జిమ్నాస్టులు బాలికలు అంటే 11 + 14 21 + 4 25. ఆప్షన్లో ఏమన్నాడు? 41 ఇచ్చాడు. సో ఫస్ట్ ఆప్షన్ తప్పు. చూడండి, జిమ్నాస్టులు అవ్వాలి బాలికలు అవ్వాలి అని చెప్పాడు. చూడండి, జిమ్నాస్టులు బాలికలు అంటే 11వ నెంబర్ చూడండి, అది జిమ్నాస్టులు బాలికలు వస్తుంది. 14వ నెంబర్ చూడండి, జిమ్నాస్టులు బాలికలు వస్తుంది. సో ఆన్సర్ 11 + 14 25. 25 అనేది ఇక్కడ మన కింద లేదు. సో ఫస్ట్ ఆప్షన్ తప్పు. నెక్స్ట్ జిమ్నాస్టులు లేదా పతక విజేతలు కాని బాలికల సంఖ్య. చూడండి, మెడల్ విన్నర్స్, జిమ్నాస్టులు లేదా పతక విజేతలు కాని బాలికల సంఖ్య. జిమ్నాస్టులు లేదా పతక విజేతలు కాని బాలికల సంఖ్య అన్నాడు. అంటే ఆప్షన్ 14, కానీ ఇక్కడ 23 ఇచ్చాడు, తప్పు. నెక్స్ట్ పతకాలు సాధించిన జిమ్నాస్టుల సంఖ్య. పతకాలు సాధించిన జిమ్నాస్టుల సంఖ్య పతకాలు సాధించిన జిమ్నాస్టుల సంఖ్య చూడండి, 11 + 8 అవుతుంది. 11 8 19. పతకాలు సాధించారు జిమ్నాస్టులు. ఆ 11 8 2 అవుతాయి. బాలికలు అలా ఏం అడగలేదు వాళ్ళు. నెక్స్ట్ బాలికలు అయి కూడా పతకాలు సాధించిన సంఖ్య, విజేతల సంఖ్య అన్నాడు. బాలికలు అవ్వాలి. 11 + 16 27. సో ఆన్సర్ 27 కరెక్ట్. ఆ విధంగా చూసుకోవాలి, అది అంతకు మించి ఏం లేదు. అదేవిధంగా చూడండి, ఊహలు ప్రవచనాలు ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి.
చూడండి, ఒక్కోసారి ఇటువంటి ప్రశ్నలు ఇబ్బందిగా ఉండేటప్పుడు కొన్ని స్కిప్ చేసేసుకోవడం మంచిది. 57వ ప్రశ్న, లేదంటే మనం ముందుగా కష్టమైనవన్నీ చూసుకొని, అదే ఈజీగా ఉండేవన్నీ చూసుకొని కష్టమైనవి మార్క్ రివ్యూ పెట్టుకొని చివరిలో చేసుకోవడం ఉత్తమం. 57వ ప్రశ్న చూడండి, భారత రాజ్యాంగము రాష్ట్రపతికి 3 రకాల అత్యవసర పరిస్థితులను విధించే అధికారాన్ని అందిస్తుంది. దిగువ వాటిలో ఒకటి కాదు ఏదని చెప్పి అడుగుతున్నాడు. చూడండి, ప్రజా ఆరోగ్య అత్యవసర పరిస్థితి అనేది రాష్ట్రపతికి లేదు. ఏ రకమైన అత్యవసర పరిస్థితులు ఉన్నాయంటే జాతీయ అత్యవసర పరిస్థితి, జాతీయ అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీ అంటాం, నేషనల్ ఎమర్జెన్సీ. నెక్స్ట్ రెండోది కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ, మూడోది ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ. ఈ 3 రకాలు నేషనల్ ఎమర్జెన్సీ అత్యవసర చూడండి, నేషనల్ ఎమర్జెన్సీ అనేది 352, కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అనేది 356 రాజ్యాంగ అత్యవసర పరిస్థితి. ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అనేది 360 ఆర్టికల్. ఇవి ఆర్టికల్ కూడా అడుగుతుంటారు. జాతీయ అత్యవసర పరిస్థితి 352, రాజ్యాంగ అత్యవసర పరిస్థితి 356, ఆర్థిక అత్యవసర పరిస్థితి 360. చూడండి, ఇటువంటి సమ్ము డైరెక్ట్గా వస్తుంది, ఒకసారి చూడండి. చూడండి, మే 28, 2022 నుండి అమల్లోకి వచ్చిన లోక్పాల్ చైర్పర్సన్గా వ్యవహరించడానికి క్రింది వారిలో ఎవరు అధికారం పొందారు? చూడండి, చైర్పర్సన్ అంటే ఎప్పుడైనా లేడీ అవుతుంది, జస్టిస్ ప్రదీప్ కుమార్ మహంతి. నెక్స్ట్ 61వ ప్రశ్న, సోలెనాయిడ్కి సంబంధించి క్రింది ప్రకటనలో ఏది సరైనది? ఆప్షన్ 1 చూడండి, సాఫ్ట్ ఐరన్ ముక్కను అయస్కాంతీకరించడానికి దీన్ని ఉపయోగించవచ్చు. సాఫ్ట్ ఐరన్ ముక్కను అయస్కాంతీకరించడానికి ఉపయోగించవచ్చు. ఆప్షన్ 2, ఇది దండ అయస్కాంతంలా పనిచేస్తుంది. కరెక్ట్. ఆప్షన్ 1, 2 రెండు వస్తుంది. సాఫ్ట్ ఐరన్ ముక్కను అయస్కాంతీకరించడానికి దీన్ని ఉపయోగించవచ్చు. రెండవది ఇది దండ అయస్కాంతంలా పనిచేస్తుంది. బోత్.
చూడండి, క్రింది వాటిలో ఏది ఓం నియమం యొక్క సరైన గణిత రూపాన్ని సూచిస్తుంది? ఓం నియమం తెలుసు కదా, V is equal to IR. R కావాలంటే వి బై I అవుతుంది, ఐ కావాలంటే వి బై are అవుతుంది. గమనించండి. నెక్స్ట్ 70వ ప్రశ్న, సకశేరుకాల కాలేయ కణాల్లో ఎస్ఈఆర్ చే నిర్వహించబడే ముఖ్యమైన విధి ఏమిటి? సకశేరుకాల కాలేయ కణాల్లో ఎస్ఈఆర్ చే నిర్వహించబడే ముఖ్యమైన విధి ఏమిటి అంటే ఆప్షన్ 2 డ్రగ్స్ మరియు విషాల నిర్వీర్యం చేయడం లేదా నిర్విషీకరణ అన్నాడు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.